అందరికీ నమస్కారాలమ్మ శత్రు మీద చేసే దుష్టప్రయోగం ఏకం మూలం కంఠం దివే దివే నాశనం సర్వనాశనం చేతబడి కంపష్ట ప్రయోగం మరణ తాండవం వికృతం మహాకాళిదేవి నమో నమ మహా గురుదేవాయ నమో నమ చేతబడి మూల మంత్రం మరణమంత్రం దుష్టప్రయోగం నరబడి ఏక వచనం సంహణం యాగం పూర్తి పరిహారం ఏకం సంహణం చేతబడి విద్యం మీరు చాతబడి వశీకరణ చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురువుగారికి ఫోన్ చేయండి ఒకసారి సమస్యని చెప్పండి ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిహారం సిద్ధింపజేయడం ఏకం సంహనం యాగం చేయడం జరుగుతుంది నివారణం ప్రయోగం కన్విష్ట ప్రయోగం వశీకరణం సర్వ దాడి సర్వవారణ మంత్రం పుణ్యకీర్త నివారణం శక్తి మహిమత మంత్రపీఠం ఏకం కన్విష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది ఎన్నెన్న చోట్ల మీరు చేపించుకొని బాధపడుతూ ఉంటే శత్రునాశన మరణము స్త్రీ పురుష వశీకరణము ప్రేమికులు విడిపోయి బాధపడే వాళ్ళు మీకు చక్కటి పరిహారము లభించడం జరుగుతుంది గురుగారికి ఫోన్ చేయండి ఏ సమస్య ఉన్నా కూడా తొలగించుకోండి మహాదే